తెలుగు రాష్ట్రాల నుంచి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వెళ్తుంటారు. ప్రత్యేక సందర్భాల్లో, పండుగల్లో ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. కొందరు సొంత వాహనాల్లో, మరికొందరు ప్రైవేటు బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో తిరుమల దర్శనానికి వెళ్తుంటారు. అయితే చాలా వరకు భక్తులు ట్రైన్లలో ఆశ్రయిస్తుంటారు. అందుకు అనుగుణంగా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు ప్రత్యేకంగా ట్రైన్లు నడుపుతుంటారు. అయితే కొన్ని కారణాలు పలు రూట్లలో సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు ట్రైన్లు క్యాన్సిల్ చేస్తుంటారు. తాజాగా కరీంనగర్ తిరుపతి ట్రైన్కు పెద్దపల్లిలో హోల్డింగ్ ఎత్తివేశారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ఇంజిన్ మార్పు కోసం పెట్టే సమయాన్ని తగ్గించేందుకు కరీంనగర్ వైపు నిర్మించిన బైపాస్ మార్గం ఇప్పుడు ఆ ప్రాంత ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది. కరీంనగర్ నుంచి తిరుపతి వెళ్లే బై వీక్లీ ఎక్స్ప్రెస్ రైలు ఇకపై పెద్దపల్లి స్టేషన్కు రాకుండా నేరుగా జమ్మికుంట, వరంగల్ మీదుగా వెళ్లనుంది. ఐఆర్సీటీసీ వెబ్సైట్లో మే ఇరవై తొమ్మిది నుంచి పెద్దపల్లి స్టేషన్ పేరు కనిపించకపోవడం ఈ విషయాన్ని బలపరుస్తోంది. రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు పెద్దపల్లికి బదులుగా కరీంనగర్, జమ్మికుంట స్టేషన్ల ఎంపిక మాత్రమే కనిపిస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రానప్పటికీ తిరుపతి వెళ్లే ప్రయాణికులు తమ బెర్తులను రిజర్వ్ చేసుకోవడానికి అయోమయానికి గురవుతున్నారు. గతంలో కాజీపేట, వరంగల్ నుంచి వచ్చే వెళ్లే రైళ్లు ఇంజన్ మార్పిడి కోసం తప్పనిసరిగా పెద్దపల్లి స్టేషన్కు వచ్చేవి. దీనివల్ల రైళ్లు తిరిగి వెళ్లడానికి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల సమయం పట్టేది. ఈ సమస్యను పరిష్కరించడానికి, ప్రయాణ సమయాన్ని తగ్గించడానికి పద్నాలుగు కోట్ల వ్యయంతో రెండు కిలోమీటర్ల బైపాస్ రైలు మార్గాన్ని నిర్మించారు. హుస్సేమియా వాగు దగ్గర ప్రధాన రైలు మార్గం నుంచి కరీంనగర్ మార్గానికి కలుపుతుంది. బైపాస్ మార్గంలో రైళ్ల రాకపోకలను నియంత్రించడానికి ప్రస్తుత స్టేషన్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక క్యాబినెట్ను నిర్మించారు. ఈ మార్గంలో మరో టౌన్ రైల్వే స్టేషన్ను కూడా నిర్మిస్తారని తొలుత ప్రకటించినప్పటికీ టెండర్ ప్రక్రియలో అది లేకపోవడంలో కేవలం క్యాబిన్ మాత్రమే నిర్మాణం జరిగింది. బైపాస్ నిర్మాణం ఇటీవల పూర్తి కాగా వచ్చే నెలలో ట్రయల్ రన్ నిర్వహించే అవకాశం ఉంది. ఆ తర్వాత గూడ్స్ మరియు ప్రయాణికుల రైళ్లు ఈ మార్గంలో నడపడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఈ మార్గంలో కరీంనగర్ తిరుపతి రైలు ఒక్కటే నడుస్తోంది. సిర్పూర్ టౌన్ వరకు నడిచే పుష్పల్ రైలు మాత్రం తప్పనిసరిగా పెద్దపల్లికి రావాల్సి ఉంటుంది.